రైతు సదుపాయం లేని జిల్లా అది. కానీ ఆ జిల్లాలోని ఓ మారుమూల ప్రాంతానికి రైలొచ్చి ఆగింది. అది కూడా సాధారణ రైలు కాదండోయ్, పట్టాలు లేకుండానే నిలిచింది. ఆ ట్రైన్లోనే పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు క్లాసులకు హాజరవుతున్నారు. పట్టాలు లేకుండానే రైలు ఎలా వచ్చిందనుకుంటున్నారా? అదెలాగో తెలియాలంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం కందికట్కూరు వెళ్లాల్సిందే. ఉదయం 8 గంటలు అయిందంటే చాలు ఆ రైలు పెట్టెల్లో ఎక్కేందుకు విద్యార్థులు పరుగులు పెడతారు. అందులోనే చదువుల ప్రయాణం సాగిస్తారు. ఇంటర్వెల్ సమయంలో ప్లాట్ఫామ్ పైకి వచ్చి సరదాగా గడుపుతారు. కంపార్ట్మెంట్లో అటు ఇటు చక్కర్లు కొడతారు. ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ కూడా బోగిలోనే ఉంటారు. విద్యార్థులేంటి, రైలేంటని సందేహంగా ఉందా? ఇక్కడే చిన్న కిటుకుందిలేండి. అది నిజంగా నిజమైన రైలు కాదు, కానీ చిన్నారుల కలల రైలు, విద్యార్థుల చదువుల బండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం కందికట్కూరులోని ఈ చుక్చుక్ ప్రాథమిక పాఠశాల అందరినీ ఆకర్షిస్తోంది. పిల్లలు బడికి రావాలంటే చదువు సరిగా నేర్పించే ఉపాధ్యాయులు ఉండాలి, లేదా అక్కడి వాతావరణం చిన్నారులకు నచ్చినట్టు ఉండాలి. ఈ రెండూ లేని పక్షంలో బడికి వెళ్ళడానికి పిల్లలు ఇష్టపడరు. పాఠశాలల్లో పిల్లల అభిరుచి మేరకు ఉపాధ్యాయులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం, గ్రామస్తులు వినూత్నంగా ఆలోచించి ఈ రైలు బండి బడిని ఏర్పాటు చేశారు. స్కూలుకే రైలు బండి ఆకారం వేసి పిల్లలను ఆకట్టుకుంటున్నారు. ఆకర్షణీయమైన పెయింట్లతో బొమ్మలు వేసి విద్యార్థులు ఈ ప్రభుత్వ పాఠశాలకు వచ్చేలా చర్యలు చేపట్టారు. విద్యార్థులకు పాఠశాల అనే ఆలోచన రాకుండా ఆహ్లాదకర వాతావరణం ఉండేందుకు రైల్వే స్టేషన్ మాదిరిగా బడిని రూపుదిద్దారు. ఒకప్పుడు ఈ ప్రాథమిక పాఠశాల పాత భవనంలో ఉండేది. ఈ స్కూలుకు తమ పిల్లలను పంపించేందుకు తల్లిదండ్రులు ఇష్టపడేవారు కాదు. అందుకే విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను ఆకట్టుకునేందుకు విద్యాశాఖ అధికారులు, గ్రామస్తులు ఈసారి కొత్త ఆలోచన చేశారు. పాఠశాల అంతటిని రైలు పెట్టేలా మార్చి ఇంజన్, ప్లాట్ఫామ్ సహా పాఠశాలకు కొత్త రూపం తీసుకొచ్చారు. కొత్త వారెవరైనా చూస్తే అది నిజమైన రైలు బండి అనుకునేంతగా తీర్చిదిద్దారు. దీంతో ఇప్పుడు ఈ స్కూల్లో చదువుకునేందుకు పిల్లలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇలాంటి ఆలోచనలతోనే విద్యార్థులు పాఠశాలకు రావడానికి ఉత్సాహం చూపుతున్నారని, ఈ వాతావరణంలో ఉపాధ్యాయులు చదువు చెబుతూ ఆదర్శంగా నిలుస్తున్నారని ప్రధానోపాధ్యాయులు తెలిపారు.
సాధారణంగా చదువుల ఒత్తిడి నుండి ఆహ్లాదం పొందేందుకు విహారయాత్రకు వెళ్లేందుకు ఎవరైనా ఇష్టపడతారు. బస్సులోనో ట్రైన్లోనో విహారయాత్ర సాగించి ఆనందం పొందుతారు. ట్రైన్ మోడల్ బడిని నిర్మించి అటు ఆహ్లాదాన్ని ఇటు చదువు అందిస్తున్న పాఠశాలలపై పలువురి నుండి ప్రశంసల జల్లు కురుస్తోంది.
కట్కూర్ ఎస్సీ కాలనీ. అయితే మా పాఠశాలలో ఏంటంటే స్ట్రెంగ్త్ పెంచాలి నెక్స్ట్ ఇయర్ అంటే మేము మొన్ననే జూలై 1కే మేము రావడం జరిగింది. రావడంతోనే మాకు ఈ 6 నెలల్లో మేము ఈ స్కూల్ను ఎట్లన్నా చేసి డెవలప్ చేయాలి, ఏ విధంగానైనా ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది పెంచాలి, మంచిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ మేము ఏం చేసినామంటే ముందుగా ఈ స్కూల్కి పెయింటింగ్ వేయాలి. అంటే థీమ్ పెయింటింగ్ ఏదైనా ఒక పిల్లలకు అట్రాక్షన్గా ఉండాలని ఏదైనా ఒక థీమ్తో వేయించాలనే ఉద్దేశం కొద్దీ దీనికి ట్రైన్ అంటే దీనికి సూట్ అయ్యేటువంటి ట్రైన్ థీమ్తోని వేయించడం జరిగింది, పెయింటింగ్ వేయడం జరిగింది. అయితే ఈ పెయింటింగ్ మరి ఎలా వేయించాలి అని మేమేం చేసామంటే మా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మేము తీసుకున్నటువంటి తీర్మానానికి అనుగుణంగా పెద్దల అంటే ఈ కందికట్కూరు విలేజ్ యొక్క గ్రామ పెద్దల సహాయ సహకారాలతో దీన్ని మేము ఈ రైలు థీమ్తోని రైలు బడి అనేటువంటి ఆ పేరుతోని మేము ముందుకు రావడం జరిగింది.
చైర్మన్ గారి, సభ్యులు గారి చొరవతో, గ్రామస్తుల సహకారంతో ఇక్కడ రైల్ బడి పెయింటింగ్ అంటే రైల్ బడి థీముతో పెయింటింగ్ వేయించడం జరిగింది. ఇప్పుడు పిల్లలు చాలా ఆనందంగా ఉంటున్నారు. ఎందుకు ఆనందంగా ఉంటున్నారంటే వాళ్ళ పాఠశాల గురించి వాళ్ళు గర్వపడుతున్నారు. మీరే చూడొచ్చు, అన్ని రకరకాల బొమ్మలు, ఆడుకునే ఆనందంగా ఉండే పిల్లలు. తర్వాత లోపల క్లాస్ రూమ్లో గమనించినట్టయితే రకరకాల అభ్యసనకు సంబంధించినటువంటి అంశాలని అందులో పెయింటింగ్గా అవి ఎప్పటికీ స్టూడెంట్స్కి ఉపయోగపడతాయి. అది భాషలో కావచ్చు, లేదా మ్యాథమెటిక్స్గా కావచ్చు, ఇంకే విధంగానైనా ఉపయోగపడే పెయింటింగ్స్ అందులో వేశాం. సో ఈ విధంగా మేము గ్రామస్తులకు, తర్వాత ముఖ్యంగా మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎంతో చొరవ తీసుకొని దీన్ని సాధించడం జరిగింది.
My name is Shyam Kumar Nyata. I am studying third class. I am a student of MPPS Kandikatkur SC colony. School బాగుంది, కలర్లు కూడా బాగున్నాయి. రోజు స్కూల్ రాబుద్ది అవుతుంది. సార్లు కూడా మంచిగా చదువు చెప్తున్నారు. పెయింటింగ్ చూసినాక బాగుంది.
My name is Bindu. I am student of MPPS Kandikatkur SC Colony. I am studying fifth class. My school is colorful and beautiful. సార్లు అయితే చదువు బాగా చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్ కన్నా చాలా బాగుంది.